ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి సంక్రాంతి వేళ సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. గత వైసీపీ ప్రభుత్వం తన మీద దాఖలు చేసిన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అవినీతి కేసులో బెయిల్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ పిటిషన్ మీద విచారణ జరిపిన సుప్రీంకోర్టు రీసెంట్గా కీలక ఆదేశాలు ఇచ్చింది. దీంతో చంద్రబాబుకి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి ఈ కేసులో ఊరట లభించినట్లయింది. గతంలో ఆంధ్రప్రదేశ్ ఏసీబీ నమోదు చేసిన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కేసులో సీఎం చంద్రబాబు పాత్ర మీద విచారణ జరిగింది. ఆయన ఈ కేసులో అప్పట్లో 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉంచారు. అయితే ఈ కేసును క్వాష్ చేయాలని సుప్రీంకోర్టులో చంద్రబాబు దాఖలు చేసిన పిటిషన్ మీద విచారణ జరిగినా తీర్పు మాత్రం ఇంకా వెలువడలేదు. ఇలాంటి తరుణంలో గతంలో వైసీపీ సర్కార్ చంద్రబాబుకి అప్పట్లో హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ రద్దును కోరుతూ సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. దీని మీద విచారణ వాయిదా పడుతూ వస్తుంది. ఎట్టకేలకి సుప్రీంకోర్టులో జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం రీసెంట్గా ఈ తీర్పును వెల్లడించింది. గతంలో చంద్రబాబుకి ఇచ్చిన మధ్యంతర బెయిల్ విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ కేసులో ఇప్పటి వరకు ఛార్జ్షీట్ కూడా దాఖలైనందున రాష్ట్ర ప్రభుత్వ వాదనను పరిగణలో తీసుకున్న సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువడించింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు యొక్క బెయిల్ కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్లో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో దాదాపు 361 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపిస్తూ వైసీపీ ప్రభుత్వం కేసులు నమోదు చేసింది. ఈ కేసులో చంద్రబాబుతో పాటు పలువురు నిందితులను అరెస్ట్ చేసింది. అయితే ఆ తర్వాత గవర్నర్ అనుమతి లేకుండా తనని అరెస్ట్ చేయడం చెల్లదంటూ చంద్రబాబు క్వాష్ పిటిషన్ దాఖలు చేయగా హైకోర్టు దాన్ని తోసిపుచ్చింది. దీంతో సుప్రీంకోర్టుకు వెళ్లారు. అదే సమయంలో రాజమండ్రి జైల్లో ఉంటూనే బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి హైకోర్టు సరే అంది. ఆ తర్వాత వైసీపీ సర్కార్ చంద్రబాబు బెయిల్ రద్దు కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీన్ని హైకోర్టు తోసిపుచ్చడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మరోపక్క టీడీపీలో అంతర్గత పోరు మొదలైందా అంటే అవుననే మాటలే వినిపిస్తున్నాయి. తాజాగా ఒక మాజీ వైసీపీ నేత తీరు మీద తెలుగు తమ్ముళ్లు గుర్రుగా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కేవలం ఎమ్మెల్యేగా మిగిలిపోయారు కొలుసు పార్థసారథి. పార్టీ అధినేత జగన్ పెనమలూరు సీటు ఇవ్వడానికి నిరాకరించారనే కారణంతో ఆయన వైసీపీని వీడారు. టీడీపీలో కూడా ఆయనకి పెనమలూరు సీటు దక్కలేదు. టీడీపీ అధినేత చంద్రబాబు పార్థసారథికి నూజివీడు సీటును కేటాయించారు. టీడీపీ జనసేన హవాలో ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో పార్థసారథికి బీసీ కోటాలో మంత్రి పదవి దక్కింది. అయితే తాజాగా మంత్రి కొలుసు పార్థసారథి తీరు మీద టీడీపీ నేతలు అసంతృప్తితో ఉన్నారు. టీడీపీకి చెందిన వారి పట్టాదారు పాస్ పుస్తకాలను రద్దు చేయడంతో పాటు వైసీపీ నేతలు కట్టబెట్టారని మంత్రి మీద విమర్శలు వస్తున్నాయి. దీంతో పాటు వైసీపీ నేతకి సహకార బ్యాంకు చైర్మన్ పదవి ఇవ్వడం టీడీపీ కార్యకర్తల ఆగ్రహానికి కారణమైంది. తిరువూరు, నూజివీడుతో పాటు కీలకమైన గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో వైసీపీ నేతలకు అనుకూలంగా మంత్రి వ్యవహరిస్తున్నారన్నటువంటి విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో తెలుగు తమ్ముళ్లతో పాటు నేతలు కూడా మంత్రి మీద అసంతృప్తితో కొనసాగుతున్నారు. ఆయన వైసీపీలో ఉన్నప్పుడు కంటే టీడీపీలో ఉన్నప్పుడే తమకు అన్యాయం జరుగుతుందని టీడీపీ కార్యకర్తలు వాపోతున్నారు. తాజాగా ఏలూరు జిల్లా చాట్రాయి మండలం నరసింహనాయుడుపేటకు చెందిన టీడీపీ కార్యకర్తలు మంత్రి పార్థసారథి తమను నిర్లక్ష్యం చేస్తున్నారంటూ ఆవేదనతో టీడీపీకి రాజీనామా చేశారు.